Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో హనుమాన్ జయంతి స్పెషల్ ప్రసాదము bellam appalu చూపించబోతున్నాను. ఇది హనుమంతుల వారికి చాలా ప్రీతికరమైన ప్రసాదము. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా bellam appalu ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్లేట్లోకి జల్లెడ పెట్టి జల్లెడలోకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. వీటన్నిటిని మంచిగా జల్లించండి. ఏమైనా పలుకులు ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక స్పూన్తో ఈ పిండి అన్నిటినీ బాగా కలుపుకుని పక్కన పెట్టండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల తురిమిన బెల్లం తీసుకోండి. దానిలోకి మూడు కప్పుల నీళ్లు పోయండి. అంటే పిండి నీళ్లు రెండు సమానంగా తీసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. ఇలా వడకట్టిన బెల్లం నీళ్లను మళ్ళీ పాన్ని శుభ్రంగా కడిగి పాన్లోకి తీసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేయండి. ఇక్కడ నేను రెండు సార్లుగా వేశాను. అలానే అదే కప్పుతో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి అన్నిటినీ బాగా కలుపుకోండి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ పిండికి బెల్లం పాకం కరెక్ట్గా సరిపోతుందండి. పిండి మరీ గట్టిగా ఉండదు, అలా అని మరీ పల్చగా ఉండదు. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్ మీద ఉంచి గరిటెతో పిండిని బాగా ఇలా వత్తుతూ కలుపుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకోండి. కొంచెం చేయి పెట్టగలిగినంత వేడి ఉన్నప్పుడే చేత్తో బాగా కలపండి. At least three to five minutes. పిండిని ఎంత బాగా కలిపితే appalu అంత బాగా వస్తాయని గుర్తుంచుకోండి. చేతికి నెయ్యి అప్లై చేసి మీకు కావలసిన సైజులో appalu చేత్తో ఒత్తుకోండి, క్రాక్స్ ఏమీ రాకుండా. మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని బాగా వేడి చేయండి.
ముందుగా చిన్న పిండి ముద్దను ఇలా నూనెలో వేసి టెస్ట్ చేయండి. ఆయిల్ మంచిగా కాగిందండి. ఇప్పుడు వత్తుకున్న అప్పాలను ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుని ఫ్రై చేయండి. appalu వేసిన వెంటనే కలపకండి. ఒక నిమిషం వరకు వేగిన తర్వాత నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకోండి. ఇలా రెండు వైపులా మంచిగా రంగు వచ్చిన తర్వాత అప్పాలను తీసుకుని ఎక్సెస్ ఆయిల్ని ఇలా వత్తేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా వేసుకోండి. అంతే అండి, bellam appalu రెడీ అయ్యింది. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ హనుమాన్ జయంతికి ఈ అప్పాలను ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching our videos.